We want justice! We want justice! We want justice! We want justice! వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. We want justice! We want justice! We want justice! Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want justice! We want గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సంబంధించిన వైద్యులు
వేల కోట్లు ప్రభుత్వం వేల కోట్లు పెట్టి ఓళ్ళ ఇళ్ళకి పంపించారు. ఓళ్ళ ఇళ్ళకి పంపించినా అర్థం లేదు.
వైద్య పరీక్షలు చేస్తున్నారు.
కాదు మేడం, ఓళ్ళ ఇళ్ళకి కలెక్టర్ గారు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఇల్లు ఇళ్ళకి పంపించారు. ఓళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు డాక్టర్లు ఇట్ట చేస్తే ఈడ మన గవర్నమెంట్ హాస్పిటల్ సదరం క్యాంపులో ఏ విధంగా జరుగుతుంది? మన నిజమైన విధంగా కళ్ళు ఇచ్చాడు డాక్టర్. ఇంటి దగ్గర పోయిన డాక్టర్లు ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా చేస్తున్నారు?
అంటే పది సంవత్సరాల కింద
అయ్యా, కలెక్టర్ గారు రావాలా? అయ్యా, కలెక్టర్ గారు రావాలా?
అప్పుడు
లేదు మేడం.
అదే పది సంవత్సరాల కింద ఇచ్చిన వాళ్ళు దొంగలు, ఇప్పుడు నిజమైన వాళ్ళు. వికలాంగుడే కాదంట సార్, ఫార్టీ పర్సెంట్ కూడా లేదంట.
ఇది వికలాంగుడే కాదంట.
మా డాక్టర్ వికలాంగుడా, ఇతను వికలాంగుడా?
వాళ్ళు రాలే. ఇప్పుడు మా బాధ ఏంటంటే కన్వర్షన్ కన్వర్షన్ చేస్తే బాధ లేదు. వికలాంగుడే కాదంటే బాబు. ఎప్పుడు సార్ చేసేది? ఇప్పుడు మళ్ళీ డాక్టర్ పది తూర్లు హాస్పిటల్ తిరగాలి, పది తూర్లు హాస్పిటల్ తిరగాలి. ఓలే ఇక్కడికే రావాలి, డాక్టర్ రావాలి. కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు వస్తేనే వదులుతాం. కలెక్టర్ గారు వచ్చే వరకు ఏమీ జరగవు. కలెక్టర్ గారే రావాలా?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want We want We want We want collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సంబంధిత సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని. We want collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want.